రైతులందరికీ నమస్కారం. Welcome to Prasad agriculture channel. Friends, మనం ఈ వీడియోలో మెయిన్గా అయితే డిస్కషన్ చేయబోతున్న టాపిక్ వచ్చేసి ఏంటంటే, మా 15 రోజుల వరకు అయితే నేనైతే మొదటి పిచికారీ చేయడం జరిగింది. పంప్ అయితే బ్యాక్ సైడ్ కనిపిస్తుంది మీకు. అంటే పిచికారీ చేయడానికి మెయిన్గా రీజన్ ఏంటంటే, రీజన్ ఏం లేదండి, అంటే ఈ సంవత్సరం అయితే నారు దశలో ఉన్నప్పుడు మొగి పురుగు అనేది చాలా విపరీతంగా, ఏదైతే మనకు ఈ రెక్కల పురుగు, గోధుమ రంగు రెక్కల పురుగు కానివ్వండి, ఈ తెల్ల రెక్కల పురుగు కానివ్వండి, విపరీతంగా నారునైతే ఆశించడం అయితే జరిగింది. నేనైతే నారుకు ఒకసారి గుళికలు ఇవ్వడం జరిగింది. అలాగే ఒక పిచికారి కూడా చేయడం జరిగింది. కాకపోతే ఏంటంటే నారు దశలో ఎక్కువగా ఆశించింది కాబట్టి ఇప్పుడు 15 రోజులు అవుతున్న వరికి యూరియా ఏ కంటే ముందుగానే నేనైతే మెయిన్గానైతే ఇది BH Bose agri limited వారిది ఇది బైఫెంత్రిన్ 10% డబల్ అటాక్ అనే ఇన్సెక్టిసైడ్ని పిచికారి చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మెయిన్గానే ఏంటంటే ఇక్కడ మొగి పురుగు అనేది తొలి దశలోనే మనం అయితే నియంత్రించడం అనుకోండి, తర్వాతకి ఉధృతి అనేది చాలా తక్కువగా ఉంటుంది అనమాట. ఇది బైఫెంత్రిన్ అనేది ఇది మన తెల్ల వెన్ను సుడిదోమని, గోధుమ రంగు సుడిదోమని, అలాగే పచ్చ వెన్ను సుడిదోమని కూడా నియంత్రిస్తుంది అనమాట. ఆల్రెడీ నిన్న నేను కొద్దిగా పిచికారి చేయడం జరిగింది. ఈరోజు కొద్దిగా పిచికారి చేశాను, అయితే అయిపోయింది, ఈ రోజు కూడా అయిపోయింది. ఓ వీడియో చేద్దాము, మీకు మంచిగా ఏదైనా ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దాం అన్న ఉద్దేశంతో నేనైతే ఈ వీడియోతో అయితే ముందుకు రావడం జరిగింది. ఇది బైఫెంత్రిన్ అనేది నేనైతే ఇంతవరకు అయితే పిచికారి చేయలేదండి, ఇదే మరోసారి పిచికారి చేసిన. ఎందుకంటే మెయిన్గా రీజన్ ఏంటంటే, అంటే నేనైతే ప్రతి సంవత్సరం అయితే కొత్త కెమికల్ ఏదన్నా ఒకటి కొత్త కెమికల్ని మనం స్ప్రే చేసినప్పుడు, ఏదైనా కొత్త కొత్త కెమికల్ స్ప్రే చేసిన ప్రతిసారి, అంటే సంవత్సరం సంవత్సరం సేమ్ ఒకటే కెమికల్ మనం స్ప్రే చేయడం వల్ల ఏదైనా పురుగులు ఏదైనా ఉన్నాయని అలవాటు పడి మళ్ళీ ఉధృతి పెరగడానికి అవకాశం ఉంటుంది. అందుకనే ప్రతి సంవత్సరం నేనైతే కెమికల్ని అయితే మార్చి అయితే స్ప్రే చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈసారి అయితే బైఫెంత్రిన్ తీసుకురావడం జరిగింది. ఇది 10% ఈసీ. నేను ఇక ఒక 2 రోజులు ఆగి యూరియా చల్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక 15 రోజులు అవుతుంది, ఇక అటు ఇటు ఒక 18 రోజులకు మనం యూరియా వేస్తే మాత్రం మంచిగా గ్రోతింగ్ అనేది ఉంటుంది. నేను ఈ పురుగు మందుతో పాటుగా నేనైతే క్రాప్ మ్యాక్స్ అయితే కలిపి స్ప్రే చేయడం జరిగింది. ఈ క్రాప్ మ్యాక్స్ని మనం ఎకరాకి 400 ml spray చేసుకోవాలి. కానీ నేనైతే ఇప్పుడు వరి అయితే ఎక్కువ అంటే ఈ స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి 15 రోజులు అవుతుంది కాబట్టి నేనైతే ఒక ఎకరాకు అయితే 300 ml అయితే కలిపి స్ప్రే చేయడం జరిగింది. ఈ బైఫెంత్రిన్ మాత్రం ఎకరాకు 200 ml spray చేసుకోవాలి. దీన్ని మాత్రం డోస్ అయితే ఏం తగ్గించలేదు, ఎందుకంటే పురుగు ఏదైనా ఉంటే మాత్రం అలా పోకుంటే మనం స్ప్రే చేసింది కూడా చాలా అంటే వేస్ట్ అయిపోతుంది ఉద్దేశంతో నేనైతే తీసుకురావడం జరిగింది. ఈ బైఫెంత్రిన్ మనకైతే లీటర్ అయితే ఒక 800 రూపాయలు పడిందండి. ఈ క్రాప్ మ్యాక్స్ వచ్చేసి మనకైతే లీటర్ 1700 రూపాయలు పడింది. ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసిన నేనైతే ఇంకేంటంటే తెగులు మందు కూడా కలిపి స్ప్రే చేద్దాం అనుకున్నా. కాకపోతే ఇప్పుడే స్టార్టింగ్లో ఉంది కాబట్టి మనకు ఇది క్రాప్ అనేది మన ఈ వరి అయితే స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి దీన్ని కలిపితే అంటే ఇంకా ఇక తెగులు మందు మళ్ళీ రెండు మందులతోటి ఇంకేమైనా డోస్ ఎక్కువ అవడం వల్ల మళ్ళీ ఏమైనా వరి ఎరుపు రంగు కానీ ఏదైనా మళ్ళీ ఇంకేదైనా ప్రాబ్లం అవుతున్న ఉద్దేశంతో నేనైతే ఈ రెండు మందులను తీసుకొచ్చి అయితే స్ప్రే చేశాను. చూద్దాం, నిన్న స్ప్రే చేసింది అయితే నేను చూస్తే ఆకులపై ఉన్న మన ఆకు ఏదైతే మన ఆకు చుట్టూ పురుగు ఉందో దాన్ని కంట్రోల్ చేయడం జరిగింది. అదే నెక్స్ట్ ఇక్కడ మనం మెదుల దగ్గర చూసినట్లయితే కొద్దిగా దోమ కూడా చనిపోయడం జరిగింది. ఈ ఆకు చుట్టూ పురుగు కూడా నేను ఆకు విప్పి చూసిన ఆకు లోపల ఉన్నది కూడా చనిపోవడం జరిగింది. పైన కొన్ని రెక్కల పురుగులు అయితే కొన్ని అక్కడక్కడ మనకైతే ఒరిమీన్ అయితే ఉండడం జరిగింది. స్ప్రే చేస్తున్నప్పుడు కనిపించింది. అక్కడక్కడ చూస్తున్నట్లయితే నేను స్ప్రే చేసిన తర్వాతకి ఒక ఈ మళ్ళీ స్ప్రే చేసి ఇంకో పక్క మళ్ళీకి వచ్చేసరికి కొంగలు అయితే విపరీతంగా వచ్చేసి ఆ పురుగులు ఉండడం వల్ల అంటే కొన్ని దిక్కులో ఉన్నాయి అయితే తినడం జరిగిందండి. ఈ మందు అయితే మంచిగానే పనిచేసింది. ఈసారి నేను ముందు ముందే స్ప్రే చేద్దామన్న ఉద్దేశంతో అయితే నేనైతే ఈ మందు అయితే తీసుకురావడం జరిగిందండి. మన ఈ సంవత్సరం మన ఈ రబీ కాలానికి ఎంచుకున్న వెరైటీ వచ్చేసి సన్నగింజ రకంలో హెచ్ఎంటి అనే రకాన్ని అయితే ఎంచుకోవడం జరిగింది. ఎక్కువ శాతం రైతులైతే మనకు ఇప్పుడు సన్నగింజ రకాలకైతే అధిక డిమాండ్ ఉండడంతో నేనైతే ఈ సన్నగింజ రకాలను అయితే ఎంచుకోవడం జరిగింది ఈ సంవత్సరం. పోయినసారి రబీలో కూడా నేనైతే ఒక రెండు ఎకరాలు అయితే వేయడం జరిగింది. మంచి దిగుబడి వచ్చింది. దొడ్డు గింజ రకాలను కూడా ఎంచుకున్నా నేను పోయిన యాసంగి. కానీ ఈ సంవత్సరం సన్నాలకు రేటు ఉండడంతో నేనైతే సన్నగింజ రకాలను అయితే ఎక్కువ సాగు చేయడం జరిగింది. ఉన్న మొత్తం పూర్తిగా నేనైతే సన్నగింజ రకాలను అయితే సాగు చేయడం జరిగింది. దాదాపుగా అయితే మనకు పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం మనకు ఈ సన్నగింజ రకాలకైతే అత్యధికంగా దిగుబడి ఉండబోతుంది. ప్రజెంట్ అయితే మనకైతే 3200 రూపాయల వరకు పోతుందండి. ఏదైతే మన చిటిపొట్టి కానీ ఈ కావేరి చింట్లు కానీ. ప్రజెంట్ నేను ఎంచుకున్నది అయితే గింజ మీడియా రకంలో ఉంటుంది. దీనికి దాదాపుగా ఒక 2500 రూపాయల వరకు అయితే పడుతుంది. మన కావేరి చింట్లతో పోల్చుకుంటే మాత్రం దీనికి ఒక 200 రూపాయల వరకు కింటకైతే తక్కువగా ఉంటుంది. అందులోటి కావేరి చింట్లు అనేది కొంచెం పంట అనేది కొద్దిగా డ్యూరేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు నేను ఎంచుకున్న హెచ్ఎంటీలు మాత్రం 110 రోజులకు రావడం జరుగుతుంది. మహేంద్ర 606 కూడా హెచ్ఎంటీలతో పాటుగా రావడం, కాకపోతే ఒక 5 రోజుల ముందుగా వస్తున్నాయి. కాకపోతే ఈ సంవత్సరం ఇక ఈ చలి ఉధృతి దీని కారణంగానైతే కొద్దిగా తెగుళ్ళు కూడా ముందుగా గుర్తించి మనం అయితే తగిన రసాయన మందులు అయితే పిచికారీ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ క్రాప్ మ్యాక్స్ మెయిన్గా పిచికారీ చేయడానికి అయితే రీజన్ ఏంటంటే ఇప్పుడిప్పుడే స్టార్టింగ్లో ఉంది కాబట్టి పొలానికి మనమైతే ఈ న్యూట్రియంట్స్ అందించడం వల్ల ఈ మంచిగా గ్రోతింగ్ రావడానికి కొద్దిగా పిలకలు రావడానికి అయితే దోహదం చేస్తుంది. పిచికారీ చేసే సమయంలో మాత్రం నీటిని అయితే పూర్తిగా తీసివేయండి. ఎందుకంటే ఈ లేత నాటు కాబట్టి మనం స్ప్రే చేసింది కూడా కర్ర పూర్తిగా తీసుకునడానికి అవకాశం ఉంటుంది. కింది నుంచి పైకి మంచిగా మందు అయితే తగలడానికి అయితే అవకాశం ఉంటుంది. నీళ్లు ఉంచి స్ప్రే చేయడం వల్ల మనకైతే కొద్దిగా ఎఫెక్ట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే నేనైతే నీటిని తీసేసి స్ప్రే చేయడం జరిగింది. చూద్దాం, మనకైతే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నేనైతే చూసిన, నిన్న ఆల్రెడీ స్ప్రే చేసిన తర్వాత నేనైతే చూసిన, చెక్ చేసిన, మనకు ఏదైతే మనకు ఆకు చుట్టూ పురుగు కానివ్వండి, అక్కడక్కడ కొంచెం పైన ఆకుల పైన ఒక లద్దె పురుగు లాంటిది మనకు పచ్చ రంగులో ఉంది, కొంచెం గోధుమ రంగులో ఉన్న పురుగు కూడా ఉంది. అది కూడా కంట్రోల్ అయింది. చూసిన మనం స్ప్రే చేసిన దానికైతే పర్వాలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఈ వీడియోని అయితే ఇతర రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎవరైనా తెలవని రైతులు అయితే ఉండొచ్చు. ఎందుకంటే అందరికీ తెలవాలని అయితే ఇన్ఫర్మేషన్ అయితే 100% అయితే ఎవరికొకరికి కొద్దిగా ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం వల్ల మీరు తెలిసిన వాళ్ళు అంటే ఇన్ఫర్మేషన్ చెప్పిన వారు అవుతారు అనమాట. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై జవాన్, జై కిసాన్.